నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ హనుమత్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు డాక్టర్ Jayashankar Sistla గారు. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురువుగారు, మనం ముందు ఎపిసోడ్లో శ్రీహరి అన్న పేరు గురించి మనం మాట్లాడుకున్నాము. ఎంతో చక్కగా వివరించారు. అసలు ఆ పేరులో ఉన్న నంబర్స్ గురించి మంచి ఉంటుంది, చెడు ఉంటుంది అని రెండు విధాలుగా వివరించారు. సో ఇప్పుడు మనం రమేష్ అన్న పేరు గురించి మాట్లాడుకుంటే గురువుగారు, రమేష్ అని పేరున్న వాళ్ళు అందరికీ ఒకే రకంగా ఉంటుందా గురువుగారు?
రమేష్ అనే పేరుతో చాలామంది పెట్టుకుంటారు. కొన్ని వేల మందికి రమేష్ అనే పేరు ఉంటుంది. అయితే మీరు అడిగి మీ సందేహం ఏంటంటే, ప్రతి రమేష్కి ఒకేలాంటి పరిస్థితి ఉంటుందా? ప్రతి రమేష్కి ఒకేలాంటి పరిస్థితులు వస్తాయా? పేరులో ఉన్న నెంబర్ మన మీద ప్రభావం చూపిస్తుందని మీరు చెప్తున్నారు కదా. సో ప్రతి రమేష్కి ఒకేలాంటి పరిస్థితి ఉంటుందా అని మీరు అడుగుతున్నారు. ప్రతి రమేష్కి ఒకేలాంటి పరిస్థితి ఉండకపోయినా జరిగే చెడు మటుకు ఏ రమేష్కైనా జరుగుతుంది.
ఓకే.
ప్రతి మనిషికి మంచి చెడు జరుగుతాయి కదా. సో ఈ పేరు వల్ల ఖచ్చితంగా నెగటివ్ ఫలితాలు వస్తాయి అని మనం చెప్పచ్చు. కానీ ఈ రోజుల్లో ఏమవుతుంది, సాధారణంగా ప్రజల్లో ఒక అపోహ ఏంటంటే, మన జీవితం అనేది జాతకాన్ని బట్టి గ్రహస్థితిని బట్టి నడుస్తుంది. ఈ పేరులో ఉండే సంఖ్యాబలం పేరుని బట్టి మన జీవితానికి సంబంధం ఏముంటుంది?
అవును గురుగారు.
పేరు అనేది ఒక వ్యక్తిని కేవలం గుర్తించడానికి మాత్రమే ఆ వ్యక్తికి పెట్టుకున్న పేరు అది. కానీ జీవితానికి పేరుకి సంబంధం ఏముంటుంది అనే సందేహం ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది, దాని గురించి అనుభవిస్తే తప్ప.
అవును గురుగారు.
అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇంగ్లీష్ భాషలో ఉన్న A to Z అక్షరాలు ఏవైతే ఉంటాయో అవి సంఖ్యాబలంతో కూడుకొని ఉంటాయి. అందువల్ల ఒక పేరు మనం పెట్టుకున్నప్పుడు ఆ పేరులో ఉన్న సంఖ్యాబలం ఆ వ్యక్తి మీద పనిచేస్తుంది. దాంట్లో గనక పాజిటివ్ సంఖ్యాబలం ఉంటే ఆ వ్యక్తి జీవితంలో అభివృద్ధి సాధించి ఉన్నత స్థానానికి చేరుకుంటాడు. ఒకవేళ ఆ పేరులో కనుక నెగిటివ్ నెంబర్ ఉంటే ఆ వ్యక్తి డౌన్ఫాల్ అయిపోయి ఇబ్బందులు పాలవుతాడు. జాతకరీత్యా ఉండే గ్రహస్థితి వల్ల అతను మార్జాతకాన్ని అనుభవించినా కూడా పేరు వల్ల వచ్చే ఇబ్బందిని తప్పకుండా ఎదుర్కొంటాడు. పేరు వల్ల వచ్చే ఇబ్బంది తప్పకుండా అతన్ని ఇబ్బంది పెడుతుంది.
ఓకే.
కానీ సర్వసాధారణంగా ఈ సంఖ్యాబలం మన మీద పనిచేస్తుంది అని ప్రేక్షకులకి ఒక ఉదాహరణగా చెప్పాలంటే, రమేష్ అనే పేరు పెట్టుకున్న ఏ వ్యక్తికైనా కొన్ని కామన్గా కొన్ని లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలను కనుక నేను ఇప్పుడు చెప్తాను. ఏ రమేష్కైనా సరే కొన్ని కామన్ లక్షణాలు ఉంటాయి. ఈ రమేష్ అనే పేరు పెట్టుకున్న వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయంటే, వాళ్ళ జోన్లో వాళ్ళు ఉండే మనుషులు గిరిగీసుకొని వారి స్థాయిని బట్టి మైండ్లో వాళ్ళ స్థాయిని ఉంచుకొని అందుకు తగ్గట్టుగానే వ్యవహరిస్తారు.
ఓకే.
ఒక రమేష్ క్లర్క్ గాను, ఇంకో రమేష్ మేనేజర్ గాను, ఇంకో రమేష్ ఒక కంపెనీకి ఎండీ గాను, ఇంకొక రమేష్ ఇంకొక కంపెనీకి చైర్మన్ గాను, లేదా ఇంకో రమేష్ ఒక బిజినెస్ మ్యాన్ గాను ఉండొచ్చు.
ఓకే.
తను సొంతంగా గీసుకున్న బౌండరీస్లో మాత్రమే ఉంటారు వీళ్ళు. ఎదుటి వాళ్ళలోని ప్లస్ పాయింట్స్ మైనస్ పాయింట్స్ని బట్టి వాటిని గ్రహించి వీళ్ళు వీళ్ళని సరిదిద్దుకుంటారు. ఇప్పుడు ఒక రమేష్ ఉన్నాడు అనుకో, ఒక ఆఫీసులో పనిచేస్తున్నాడు. ఈ రమేష్ వాళ్ళ బాస్ని చూసి, ఓ ఇట్లా చేయకూడదు, ఇట్లా చేస్తే మనం నష్టపోతాం, ఇట్లా చేస్తే ఇలా మనం లాభపడతాం, ఇట్లా ఎప్పుడైనా డబ్బులుంటే మనం ఒక సైట్ కొనుక్కుంటే బాగుపడతాం, ఇట్లా మన ప్రాపర్టీస్ ఏమన్నా ఉంటే రియల్ ఎస్టేట్ ద్వారా స్థలాలు ఇళ్ళు కొనుక్కుంటే మనం జీవితంలో అభివృద్ధి పొందుతాం అని ఎదుటి వాళ్ళని చూసి వాళ్ళ మైండ్లో వాళ్ళు పిక్చర్ వేసుకొని వాళ్ళు ముందుకెళ్తుంటారు. ఇలా చేస్తే ఒకలాగా ఇలా చేస్తే ఇబ్బందులు పడతాం. ఇప్పుడు తన తోటి ఉద్యోగి ఒక తప్పు చేసి ఒక ఇబ్బంది పడ్డాడు అనుకో, అమ్మో మనం కూడా ఇలా చేస్తే ఇలా ఇబ్బంది పడతాం, మనం ఈ తప్పు చేయకూడదు అని వీళ్ళకి వీళ్ళు అనుకొని వీళ్ళకి వీళ్ళు ఎదుటివారిని చూసి తనని తాను సర్దిద్దుకుంటారు.
అవును అనుకుంటాం.
కానీ వీళ్ళకి స్వతహాగా ఎదగాలని, వారి జీవితం ఏ స్థాయిలోకి వెళ్ళాలని కానీ ఎవరిని అడగరు. ఎదుటి వారిని చూసి తమను తాము మలుచుకుంటారు. ఇగో ఆయన కారు కొన్నాడు, అయితే నేను కూడా కారు కొంటే బాగుంటుంది, ఆయన ఫ్లాట్ కొన్నాడు, నేను కూడా ఫ్లాట్ కొంటే బాగుంటుంది అని ఇలా వీళ్ళ అదృష్టం వాళ్ళని వాళ్ళు మలుచుకుంటారు. వీళ్ళకి అదృష్టం చాలా తక్కువ. కుటుంబం కోసం కష్టపడతారు, కుటుంబానికి విలువిస్తారు, కుటుంబ ఆచార వ్యవహారాలకి విలువిస్తారు.
ఓకే.
కానీ ఆ కుటుంబ సభ్యులే వీళ్ళకి సమస్యను తీసుకొస్తారు.
ఓకే.
వారి వల్లనే సమస్యలు వస్తాయి. వాళ్ళు అండగా నిలబడరు. వీళ్ళ మొండి పట్టుదల వలన చాలా విషయాలు కోల్పోతారు. వీళ్ళ పేరులో 1-6 కాంబినేషన్ ఉంటుంది. ఈ 1-6 కాంబినేషన్ అంటే RAMESH H 6 అక్షరాలు. దీని యొక్క సంఖ్యాబలం 1వ నంబరు. 6 అక్షరాలకి సంఖ్యాబలం 1వ నంబరు ఉంటే వాళ్ళు జీవితంలో చాలా అట్టడుగు స్థాయికి పడిపోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది.
ఓకే.
టాప్ పొజిషన్కి వెళ్ళి అక్కడి నుంచి కింద పడిపోతారు. టాప్ పొజిషన్కి వెళ్తారు. ఇక్కడ పేరు బాగాలేదంటే పుట్టుకతోనే దరిద్రుడిగా ఉంటాడని అర్థం కాదు. టాప్ పొజిషన్ తీసుకెళ్తుంది, అక్కడి నుంచి కిందకు తోసేస్తుంది.
ఓకే. మరి ఇట్లా పేరులో సరిగా లేదు.
సో ఈ కాంబినేషన్ వల్ల మొత్తం కోల్పోతారు, నష్టపోతారు. వాళ్ళ వాళ్ళ జాతకాన్ని బట్టి వాళ్ళ స్థాయి ఉంటుంది. ఒక రమేష్ డ్రైవర్గా ఉండొచ్చు, ఒక రమేష్ ఆఫీస్ బాయ్గా ఉండొచ్చు, ఒక రమేష్ మేనేజర్గా ఉండొచ్చు, ఒక రమేష్ ఎండీగా ఉండొచ్చు, ఇంకో రమేష్ సీఈఓగా ఉండొచ్చు, చైర్మన్గా ఉండొచ్చు, పొలిటీషియన్గా ఉండొచ్చు, డాక్టర్గా ఉండొచ్చు, ఇంజనీర్గా ఉండొచ్చు. ఎవరైనా ఇవి కామన్ లక్షణాలు. కష్టపడి జీవితంలో ఎదిగిన వీళ్ళు ఢమాలని పడిపోకుండా ఉండాలంటే numerology ప్రకారం name correction తప్పనిసరి. లేకపోతే వీళ్ళ జీవితం అనేది విషాదాంతము, సాడ్ ఎండ్.
ఓకే.
అంటే పాపం ఆయన చాలా సంపాదించాడండి, చాలా మంచోడండి, కానీ చివరికి ఇలా అయిపోయాడండి, అయ్యో పాపం అనుకునే స్థాయికి, ఆహా ఓహో అనుకునే స్థాయి నుంచి అయ్యో పాపం అనుకునే స్థాయికి ఆయన రేంజ్ పడిపోతుంది. కనుక తస్మాత్ జాగ్రత్త. ఏ రమేష్ అయినా సరే పేరులో numerology name correction చేసుకొని తీరాల్సిందే. దీన్ని నెగ్లెక్ట్ చేస్తే, నెగ్లెక్ట్ చేయడం వల్ల వచ్చే ఫలితం అనుభవించేది మీరే తప్ప వేరే ఎవరూ కాదు.
ఓకే గురువుగారు.
కనుక సరి చేసుకోవడం వల్ల మీరు సేఫ్ జోన్లో ఉంటారు, ఎదుటి వాళ్ళ చేతుల్లో మోసపోకుండా ఉంటారు. ఎవరి కోసం మీరు బతుకుతున్నారో, ఏ కుటుంబం కోసం మీరు కష్టపడుతున్నారో ఆ కుటుంబ సభ్యుల మధ్యతోని మీరు మోసపోకుండా ఉంటారు. ఏ కుటుంబ సభ్యులైతే మీకు కష్టం వచ్చినప్పుడు అండగా నిలబడట్లేదో వాళ్ళంతా వాళ్ళు వచ్చి అండగా నిలబడే పరిస్థితి మీకు numerology name correction వల్ల కలుగుతుంది. టోటల్గా చెప్పాలంటే పేరుని numerology కరెక్షన్ చేసుకోవడం వల్ల వాళ్ళ లైఫ్ ఎప్పుడు కూడా సేఫ్ జోన్లో ఉంటుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు.
ఓకే. numerology ప్రకారం రమేష్ అని పేరు పెట్టుకున్న వాళ్ళ గురించి ఎంతో చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు గురువుగారు.
ఆయుష్మతి భవ.
చూసారు కదా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా, గురువుగారిని కలవాలి అనుకున్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నంబర్ని సంప్రదించండి. గురువుగారు మీతో మాట్లాడతారు. Thank you.